తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయం వేడెక్కుతోంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు జూబ్లీహిల్స్ బైపోల్ ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ అయితే ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సిట్టింగ్ స్థానం కావడంతో బీఆర్ఎస్ ఈ ఉప ఎన్నికలు సీరియస్ గా తీసుకుంది. తమ సీట్ను తిరిగి గెలిచి తీరాలనే ప్లాన్ తో గ్రౌండ్ లోకి దిగింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ డైరెక్షన్ లో గెలుపే లక్ష్యంగా పనిచేస్తోంది గులాబీ దళం. ఈ క్రమంలో బీఆర్ఎస్ ఇప్పటికే జూబ్లీహిల్స్ పొలిటికల్ పిచ్ లో హీట్ ను క్రియేట్ చేసింది. రేవంత్ సర్కార్ పవర్ లోకి వచ్చి 2 ఏళ్లు కావస్తోంది. ఈ 20 నెలల కాలంలో రేవంత్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని బీఆర్ఎస్ చెప్పుకుంటూ వస్తోంది. అది నిజమని జూబ్లీహిల్స్ రిజల్ట్స్ ద్వారా ప్రూవ్ చేయాలనుకుంటోంది కార్ పార్టీ. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపోటములు రానున్న రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను తీవ్ర ప్రభావం చూపుతాయన్న అంచనాలున్నాయి. BRS working president KTR Jubilee Hills ఉప ఎన్నిక ప్రచారంలో చేసిన కామెంట్స్ రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్నాయి. హైదరాబాద్ లో అభివృద్ధి తిరిగి గాడిన పడాలంటే కేసీఆర్ మళ్లీ రావాలని, అది జూబ్లీహిల్స్ నుంచి మొదలు కావాలని కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ 2 ఏళ్ల పాలనతో తెలంగాణ ప్రజలు విసిగిపోయారన్న కేటీఆర్ మళ్లీ ఎప్పుడెప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందా అని ఎదురు చూస్తున్నారని చెప్పారు. అయితే మళ్లీ ఎన్నికలు రావడానికి 2 ఏళ్ల సమయం ఉందని, కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గెలిస్తే రాష్ట్రంలో ఏమైనా జరగవచ్చని కేటీఆర్ కామెంట్ చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో బీఆర్ఎస్ గెలిస్తే 2 ఏళ్లు ఆగాల్సిన పని లేదని కేటీఆర్ చెప్పడం చర్చనీయాంశమవుతోంది. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలిచి అధికార కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఏమైనా జరగొచ్చన్న కేటీఆర్ మాటల వెనుక ఆంతర్యం ఏమై ఉంటుందన్న చర్చ జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డిపై అధిష్టానం అసంతృప్తి, రేవంత్ కు మంత్రులకు మధ్య విభేదాలు, మంత్రివర్గంలోని చాలా మంది మంత్రుల మధ్య గొడవలు, తమకు ఏ పనులు కావడం లేదన్న అధికార కాంగ్రెస్ ఎమ్మెల్యేల అసంతృప్తులను దృష్టిలో పెట్టుకుని కేటీఆర్ ఈ వ్యాఖ్యలను చేశారన్న టాక్ వినిపిస్తోంది. అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలవలేకపోతే అది ఆ పార్టీ పైన, ప్రభుత్వం పైన తీవ్ర ప్రభావం చూపడం ఖాయమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గెలిస్తే దాని ప్రభావం రేవంత్ సర్కార్ పై ఉంటుందని కేటీఆర్ చెప్పకనే చెబుతున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేంత తీవ్రంగా ఉంటుందా అన్నదే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తే కాంగ్రెస్ పాలనతో విసిగిపోయిన ప్రజలు 2 ఏళ్ల వరకు ఎదురు చూడాల్సిన అవసరం లేదని, అంతలో ఏమైనా జరగొచ్చని, పరోక్షంగా రేవంత్ సర్కార్ పడిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదన్నట్లుగా కేటీఆర్ కామెంట్ చేశారన్న టాక్ వినిపిస్తోంది. అందుకే CM Revanth Reddy Congress party Jubilee Hills ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెబుతున్నారు. బై ఎలక్షన్ లో బీఆర్ఎస్ ను గెలిపించాలని, అప్పుడు రాష్ట్రంలో ఏమైనా జరగొచ్చని కేటీఆర్ చెప్పడంలో అంతర్యం అదేనన్న చర్చ జరుగుతోంది. జూబ్లీహిల్స్ ఫలితం ఎలా ఉండబోతోందో, ఉప ఎన్నికలో గెలుపోటములు రాష్ట్ర రాజకీయాలను ఎంతలా ప్రభావితం చేయబోతున్నాయో చూడాలి మరి.